ఓ రామ రామ ఓ శ్రీరామ రామ. గోవింద పరమటొక్కారా దేశమున్నది పాల్గొండ బాబు.
ఆహా,
గోవింద పాల్గొండ పరిపాలన చేసిన చిన్నాగిరెడ్డి అయ్యో నారాధుడమ్మ.
అవును తల్లి, నానాదుడయ్యా.
గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ కొండమ్మ, దేవి కొండమ్మ.
చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, నేను దేవి కొండమ్మ.
బాబు మంత్రవర్య, మాది పరమట దేశము పాల్గొండపురి పట్టణం.
అవును తల్లి. ఆహా, పట్టణము
అతి పాల్గొండ పరిపాలన చేస్తున్నాడు నా ప్రాణనాథుడైన చిన్నాగిరెడ్డి వారు.
చేస్తున్నాడు. అవును తల్లి.
అటువంటి చిన్నాగిరెడ్డి భార్యనైనా నా పేరనగా శీలమ కొండమ్మని పిలుస్తున్నారు బాబు.
భార్య అయినా. అవును తల్లి.
అటువంటి మా పట్టణమున మాకు కలిగిన సిరి సంపదలు తెలుపగలను.
పట్టణమున ఆహా ఆహా, అలాగనే తల్లి.
ఆలోచించమనాయన తెలుగు ఆలోచించు బాబు. అధికారం
గోవిందా
గోవింద ఏలటానికి భూములుంటాయి పాల్గొండలోనా, ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోనా, నగరిలోనా.
గోవిందా.
గోవింద ఎండిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు బాబు మా పాల్గొండలోనా.
అవును తల్లి. ఆ పాల్గొండలోన
గోవింద ధనధాన్యంపు దండిగా ఉంది పాల్గొండలోనా, మన నగరిలోనా.
గోవింద.
బాబు మంత్రయ్య, అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి, మాకు ఎక్కేదానికి ఏనుగులున్నాయి, సవాలు చేసిన గుర్రములున్నాయి.
అవును తల్లి. పట్టణమున భూములున్నవి, ఏనుగులు ఉన్నవి, గుర్రములున్నవి.
ఎక్కిన తొక్కిన ధనధాన్యత కూడా చాలా తగ్గుతుంది బాబు.
ఆహా, తొక్కిన. అవును తల్లి. అవునమ్మా.
అంతటి మా చిన్నాగిరెడ్డి వారు ఈ పాల్గొండ పట్టణము ఎలా పరిపాలన చేస్తున్నాడు
రెడ్డివారు. అవును, ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు తల్లి?
మరి తెలుగు ఆలకించు బాబు.
అలాగేనమ్మా.
అధికారముల గోహిందు అవునా 33 గ్రామములకు మునుపు రెడ్డి అవునా చిన్నాగి రెడ్డి.
చిన్నాగి రెడ్డి.
66 గ్రామములకు హక్కుదారుడమ్మా.
చిన్నాగి రెడ్డి.
గోవింద హరిమతమున పుట్టినాడురా చిన్నాగి రెడ్డి,
గోవింద
రెడ్డి.
హరిమతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి, దేశాయ రెడ్డి.
గోవింద రెడ్డి రెడ్డి దేశాయరెడ్డి పేరు పొందినాడు మా పాల్గొండలోన.
రెడ్డి రెడ్డి దేశాయ రెడ్డి పేరు పొందినాడు పాల్గొండలోన.
బాబు మంత్రివర్య, అటువంటి మా రెడ్డి వారు 33 గ్రామములకు మునుచూపు రెడ్డి, 66 గ్రామములకు హక్కుదారుడు.
అవును తల్లి. రెడ్డివారు అవును ముని చూపురెడ్డి. అవును తల్లి. హక్కుదారుడు.
అటువంటి మా రెడ్డి వారు హరిమతమున పుట్టారు, హరిమతమున పెరిగాడు.
రెడ్డివారు పుట్టాడు, పెరిగాడు,
ఏది లేకున్నా పొద్దు పుట్టినా మా పాల్గొండపురి పట్టణమంతా ఉన్నటువంటి ప్రజలెల్లరూ గోవిందా నారాయణ అంటూ హరిని కోరికటువంటి మేము హరికాపులం.
పుట్టిన. అవును తల్లి. ఆహా. అవును తల్లి. నిజమే తల్లి.
అంతేకాదు బాబు, రెట్లకు రెట్లము, బడాయి కాపులం, పోకనాటి వంశమున పుట్టిన పోతురెట్లం.
అమ్మా. అవును. బడాయి కాపులు. అవును తల్లి. పోతురెడ్లు.
అటువంటి మీ నాయనకు నాకు బిడ్డలు ఎంతమందో తెలుసునా బాబు?
అయ్యి ఇప్పుడు మా అమ్మ నాయనకు మా అమ్మ కాకుండా నువ్వు కూడా ఇట్లనే
ఏమిరా నీకేం అద్దు ఆచారం లేదా? కులమతనం లేదా? ఎవరు చేయడం లేదా? బీభత్సమా.
నువ్వే కదా మీ నాయనకు నాకు అనిందా?
మీ నాయనంటే రవికుమార్ కాదా? నేనేం కావాలా?
అమ్మా
మారెడ్డి, నువ్వు
ఎప్పుడు నువ్వు అనిందా?
మాట్లాడే మాట
పొద్దుమ్మ తక్కువ పుట్టేసి. నేను ఇంకా మా నాయన రాములచ్చుడు అనుకునే ఉండా.
అమ్మారు రవికుమార్ ఎప్పుడు రైల్లో మాట్లాడతాడా?
ఏమో ఆయనకి ఎప్పుడు తిక్కలు అంటానే పని.
మూచిన మాట లేదురా.
మాకేంటి నేను పసిపెట్టుకా
ఏమి ఎర్ర కుట్టారా నాయన నువ్వు?
ఇద్దరు మంది కదమ్మా.
సరే బాబు, అటువంటి మా గర్భవాసమున మాకు కలిగినటువంటి సంతానతో భాగ్యము తెలియదు.
ఆహా. గర్భవాసం
ఆలోచించిన.
సంత.